Hi friends, welcome back to Katta AYSK videos. ఈరోజైతే మనము నాటుకోడి కూరని అయితే చేసుకుందాము. టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం రండి. ఫస్ట్ అయితే ఇదిగోండి, కూరలో ఇట్లా ఉప్పు వేసుకొని పసుపు వేసుకొని కలిపి పెట్టుకోవాలి బాగా. ఇట్లా కలిపి పెట్టుకుంటే నీసు వాసన పోయిద్ది అనమాట. నీట్గా కలిపి పెట్టుకోవాలి. ఇట్లాగైతే ఉల్లిపాయలు అయితే వేడిగా కాల్చుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, ఇలాగైతే ఉల్లిపాయలు కాల్చుకొని పైన తోలంతా తీసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, కొబ్బరి అయితే ఇట్లా కాల్చుకోవాలన్నమాట. ఇట్లా కొబ్బరి కాల్చుకుంటే టేస్ట్ బాగుంటుంది. అర కేజీ మాంసంలోకి ఇంత కొబ్బరి అయితే సరిపోతుంది. ధనియాలు, యాలకులు 3, లవంగాలు 4, చెక్క 1, మిరియాలు 4-5 తీసుకోండి, ఎక్కువ తీసుకోవాకండి. జీలకర్ర కొద్దిగా, గసగసాలు అన్నీ వేపుకోవాలి. మనము వేపుకొని ఎండు కొబ్బరి ఇవి కలిపి మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇది మాంసం ఉంది కదా, దీన్ని అయితే నీళ్లు పోసి కడిగేసి శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. అప్పుడు నీసు వాసన లేకుండా ఉంటుంది. ఇదిగోండి, కుక్కర్ అయితే తీసుకున్నా నేను. నూనె నెయ్యి రెండు పోసాను. నెయ్యి ఇంపార్టెంట్, నెయ్యి చాలా టేస్ట్ వస్తుంది అనమాట. ఇదిగోండి, తర్వాత ఈ ఆకు అయితే వేయాలి. వేసిన తర్వాత మనం ఉల్లిపాయలు అయితే మిక్సీ పట్టుకున్నాం కదా, ఇదిగోండి ఉల్లిపాయలు మిక్సీ పట్టింది వేసేయాలి. ఉల్లిపాయలని ఫస్ట్ వేయించుకోవాలన్నమాట.
నేనైతే ఒక పక్కన గారెలు కూడా చేస్తున్నాను. నాటుకోడి గారెలు ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ అయితే పెట్టండి. ఇదిగోండి, ఇట్లాగైతే అల్లం దంచుకుంటున్నాను. అల్లం చిన్నులపాయలు దంచుకోవాలన్నమాట. మిక్సీ పట్టుకునే వాళ్ళు మిక్సీ పట్టుకుంటారు, నేనేమో రోట్లో దంచేస్తాను అన్నమాట. చిన్నులపాయలు ఒక్క చిన్నులపాయ వేసాను. ఇదిగోండి, ఉల్లిపాయలు అయితే ఏగిపోయినాయి. ఇప్పుడైతే పచ్చిమిర్చి వేసేసుకుందాము. పచ్చిమిర్చి కూడాను 4-5 తీసుకొని మనము మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే దంచుకున్నటువంటి అల్లం చిన్నులపాయ ముద్ద ఉంది కదా, ఇది తీసుకొని వేసేసుకుందాము. ఇది కూడా ఎర్రగా ఉడికిన తర్వాత, ఎర్రగా కాలిన తర్వాత, వేగిన తర్వాత అప్పుడు మాంసం వేసుకుందాం. ఇప్పుడైతే మాంసం వేసేసుకుందాము. కొంచెం ఉప్పు, నేనైతే కళ్ళుప్పు ఎక్కువగా ప్రిఫర్ చేస్తాను. కళ్ళుప్పు పసుపు వేసి 4-5 నిమిషాలు ఉడకబెట్టాలి. చూడండి, ఇట్లాగైతే ఉడకాలి బాగా. ఇప్పుడు మనము కారం వేసుకుందాము. గుర్తుపెట్టుకోండి, మనం మిరియాలు అయితే వేసాం కదా, కారము కొంచెం తక్కువగానే వేసుకోవాలి, లేకపోతే మంట పుట్టిద్ది. నేనైతే రెండుకి కొద్దిగా వేస్తున్నాను అనమాట. తర్వాత మసాలా కూడా మనం మిక్సీ పెట్టుకున్నట్టు పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకుందాము. వేసేసుకొని కలిపేసుకుందాము. ఇట్లాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని మళ్ళీ మిక్సీ మూత పెట్టేసుకోవాలన్నమాట. అంటే విజిల్స్ పెట్టుకోకూడదు, ఊరికే ఒక 10 నిమిషాలు అట్లా పెట్టుకుంటే ఉడికిద్ది అనమాట. ఇప్పుడైతే వాటర్ పోసేసుకుందాము. 3 గ్లాసులు నీళ్ళు అయితే పోసేసుకున్నాను.
ఇప్పుడు విజిల్ కుక్కర్ పెట్టుకుందాం. ఒక 4 విజిల్స్ వచ్చేదాకా పెట్టేసుకుందాము. ఇదిగో విజిల్స్ కూడా వచ్చేసేసినాయి. మనం స్టవ్ కట్టేసేసుకొని మొత్తం ఇది మొత్తం పోయిన తర్వాత, గ్యాస్ మొత్తం పోయిన తర్వాత మనం చూసుకుందాము. అయితే మనం కుక్కర్ మూత తీసేసుకుందాము. చూడండి ఎంత బాగా ఉడికిందో కూర. ఇప్పుడు ఒక్క ముక్క తీసుకొని మనము మెత్తగా ఉడికిందా లేదా అని టెస్ట్ చేద్దాము. ఇది చూడండి ఎంత మెత్తగా ఉడికిందో, బాగా కాలిపోతుంది. ఇట్లా మెత్తగా వచ్చేసేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఉడికినట్టుగా. దీంట్లో మనమైతే కొత్తిమీర వేసుకోలేదు కదా, కొత్తిమీర వేసేసుకుందాము. ఒక 2 నిమిషాలు స్టవ్ ముట్టించి కొత్తిమీర ఉడికింది. Okay bye friends. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి ఫ్రెండ్స్. Okay bye.